Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్కులు విందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనము. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త, అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. ప్రియమైన వల్లరా, నజరేయుడైన యేసుక్రీస్తు వారు చక్కటి విషయాలు తెలియజేస్తున్నారు. మరి సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును అని. మరి యేసుక్రీస్తు వారి యొక్క జీవితం గురించి మనందరికీ బాగా తెలుసు. ఆయన దేవుని కుమారుడై ఉండి ఈ భూమి మీదకి ఆయన వచ్చి ఉన్నాడు. ప్రియమైన వల్ల, పరమును విడిచిపెట్టి మనందరి రక్షణ కొరకై, విమోచన కొరకై, మరి ప్రతి ఒక్కరి పరిశుద్ధత నిమిత్తమై ఆయన తన విలువైన ప్రాణాన్ని కూడా సిలువలో ధారపోసి ఉన్నాడు. కావున ఒకసారి మనం ఆలోచించేద్దాం. తండ్రి అయినా, కుమారుడైనా, పరిశుద్ధాత్మైన ఈ మూడు కూడా ఒకటే ప్రియమైన వర్లరా. కావున ఆయన ఈ భూమి మీదకి వచ్చినప్పుడు దేవుడు ఎలా ఉంటాడనేది యేసుక్రీస్తు ద్వారా మనం చూడగలిగాం. యేసుక్రీస్తు ద్వారా దేవుడు ఎలా ఉంటాడా అని ప్రతి ఒక్కరికి కూడా ఆయన పరిచయం చేశాడండి. మనము చాలా శ్రద్ధగా ఆలకిస్తే, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును. యేసుక్రీస్తు వారు గూర్చి మనము సాక్ష్యాన్ని వినగలుగుతామండి. అలాగే యేసుక్రీస్తు వారు తను పరిశుద్ధంగా బ్రతికాడు, ఆయన యథార్థంగా జీవించాడు, ఆత్మానుసారంగా ఆయన నడుచుకొని ఉన్నాడు, తండ్రి మాట విన్నాడు. అలాగే తనను నమ్మిన వారు కూడా అలా ఉండాలనే దేవుడు కోరుకున్నాడు. ఒక మాదిరిని కూడా ఉంచి ఉన్నాడు. కాబట్టి ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ కూడా మనల్ని ఆదరించి, బలపరిచి, మరి చక్కగా ఆ దేవుని మార్గంలో నడిపించడానికి మనల్ని ఎంతగానో ప్రియమైన వాళ్ళ పురుకొల్పుతూ ఉంటాడు. కావున ఆయన వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు. ప్రియమైన వల్ల ఆయన సన్నిధిలో మనల్ని బలపరుస్తూ ఉంటాడు. కావున ఎల్లవేళలా మనం ఆలోచించాలి. యేసుక్రీస్తు వారి గురించి సాక్ష్యం వినటమే కాదు కానీ ప్రియమైన వల్లరా, మనము కూడా ప్రభు గురించి సాక్షిగా నిలబెడతాం. అలాగా నిలబడేలా దేవుడు మనం చేస్తాడండి, నడిపిస్తాడు. కావున యేసుక్రీస్తు వారిని ఎప్పుడు కూడా మాదిరిగా మనం ఉంచుకోవాలి. ఆయన జీవితం ఎలా ఉంది, ఆయన క్రియలు ఎలా ఉన్నాయి, ఆయన ప్రార్థనా జీవితం ఎలా ఉంది, ఆయన నడతలు ఎలా ఉన్నాయి, కాబట్టి నన్ను పోలి నడుచుకుండని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం చూస్తున్నాం. కాబట్టి యేసుక్రీస్తు వారే మనకి చక్కటి గొప్ప మాదిరి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.